శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీరాముడు లక్ష్మణుడితో ఇలా అంటున్నారు. లక్ష్మణ, జానకీదేవి గురించి మనకి ఏ విషయమూ తెలియటం లేదు. ఆమె ఎలా ఉందో ఏమో. జానకి లేకుండా నేను తిరిగి అయోధ్యకు వెళ్ళలేను. రాజ్యం చేజారిపోయింది. వనవాస జీవితం గడపాల్సి వస్తోంది. తండ్రి మరణించాడు. భార్యను అపహరించి తీసుకుని పోయారు. ఇంకా ముందు ఏమేమి చూడాల్సి వస్తుందో. మనము ఉత్తమ వంశంలో జన్మించాము. రాజకుమారులుగా అన్ని సౌకర్యములు మనకి సులభంగా దొరుకుతాయి. అయినా ఈ వనంలో ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తోంది. లక్ష్మణ, నీవు కూడా భార్యను రాజభోగాలను వదిలి నా వెంట వచ్చావు. నీకు కూడా ఈ కష్టాలు తప్పలేదు. విదేహుని కుమార్తె అయిన వైదేహి సీతాదేవి కూడా మన వెంట వచ్చింది. దైవము ఆమెను కూడా ఇలాంటి భరించలేని బాధాకర పరిస్థితుల్లో నెట్టివేసింది. రావణుని దగ్గర ఆ సీతాదేవి ఎన్ని బాధలు పడుతూ కాలం గడుపుతుందో కదా. ఆ సాధ్వీమణి చాలా పవిత్రురాలు. తనకు నా మీద ఎంతో ప్రేమ ఉన్నది. సీత ఎన్నటికీ రావణునికి వశం కాదు. జనకుని ఇంట పుట్టిన ఆ సీతాదేవి పరమ పవిత్రురాలు. రావణుడు ఆమెను భయంకరంగా బాధ పెడితే జానకి తన ప్రాణాలైనా విడిచిపెడుతుంది, కానీ అతనికి అధీనురాలు మాత్రం కాదు. ఇది ఖచ్చితమైన విషయము. జానకీదేవి జీవితము ఒకవేళ సమాప్తమైతే తన ప్రాణాలు తాను విడిస్తే నేను కూడా నా ప్రాణాలను విడిచేస్తాను. జానకీదేవి లేకుండా నేను బ్రతకలేను. ఇది పూర్తిగా నిజము అని చెబుతూ శ్రీరాముడు ఎంతగానో బాధపడుతున్నారు. ఆయన కళ్ళల్లోంచి నీరు ధారాళంగా ప్రవహిస్తోంది. ఇది చూసిన లక్ష్మణుడు ఆయనను ఊరుకోబెట్టడానికి ఇలా అంటున్నారు. ఓ మహానుభావ, మీరు ఇంత బాధపడద్దు. మీ మనసులోంచి కాస్త ఈ బాధను దూరం చేయండి. ధైర్యంగా ఉండండి. రాక్షసుడు రావణాసురుడు వాడిని సంహరించి జానకీదేవిని తీసుకుని వద్దాము. మీరు దయచేసి ఇంత బాధపడవద్దు అని ఆయన మాట్లాడుతున్నారు. లక్ష్మణుడు మాట్లాడిన మాటలు ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత ఈయన నవాహ పారాయణం ఎలా మొదలుపెట్టారు, ఎవరి ద్వారా తెలుసుకున్నారు, ఇవంతా తెలుసుకోవడం కోసం వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి.